రావులపాలెం అనే ఊర్లో అఖిల్, నిషా అనే దంపతులు ఉండేవారు. వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా ఉండేవారు. వాళ్ళిద్దరికీ ఒక పాప బాబు పుట్టారు. వాళ్ల పేర్లు, పాప పేరు అన్విత, బాబు పేరు వినీత్. కొన్ని రోజుల తర్వాత వాళ్ళిద్దరూ మధ్య గొడవల్తో వాళ్ళిద్దరూ విడిపోయారు. నిషా పాపని తీసుకుని వెళ్ళిపోయింది. అఖిల్ బాబుతో ఇంట్లోనే ఉండేవాడు. అఖిల్ బాబుని చూసుకునేవాడు, నిషా పాపని చూసుకునేది. వీళ్ళిద్దరూ పూర్తిగా మాట్లాడుకోవడమే మానేశారు. కాని అన్వితకి వినీత్కి ఒకరినొకరు మాట్లాడుకోవాలని అనిపించేది. వాళ్ల అమ్మా నాన్న వాళ్ళిద్దరూ మాట్లాడుకోవడం కుదిరేది కాదు. పాపం అన్వితకి రోజు వాళ్ల అన్నయ్యయ్య గుర్తొస్తూ ఉండేవాడు. అన్నయ్యతో ఆడుకోవాలనిపించేది. కాని వాళ్ళిద్దరూ స్కూల్లో మాట్లాడుకునేవాడు. ఎందుకంటే వాళ్ళు ఇద్దరూ ఒకకలు ఇద్దరు ఒకటే స్కూల్లో చదువుకునేవారు. స్కూల్లో ఉన్నప్పుడు మంచిగా మాట్లాడుకోవడం, ఆడుకోవడం చేసేవారు. కాని ఇంటికెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరూ ఒకరికొకరు గుర్తొస్తూ ఉండేవారు. ఒకరోజు స్కూల్లో కలిసినప్పుడు అన్విత వాళ్ల అన్నయ్యతో ఇలా అంది. అన్నయ్య, మనిద్దరం కలిసి ఒకే ఇంట్లో ఎప్పుడుంటాం అని చాలా బాధగా అడిగింది. దానికి వినీత్, కొన్ని రోజుల తర్వాత మమ్మీ డాడీ కలిసిపోతారు. అప్పుడు మనిద్దరం ఒకే ఇంట్లో కలిసి ఆడుకోవచ్చు. నువ్వేం బాధపడుకు అన్విత అని చెల్లిని ఓదార్చాడు. సరే అన్నయ్యా అంటూ అన్విత ఇంటికి బయల్దేరింది. వినీత్కి ఇంటికి వెళ్లేదారిలో చెల్లి చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. అప్పుడు వినీత్ అనుకున్నాడు, అలా అయినా మమ్మీని డాడీని కలపాలి. చెల్లీ, నేను ఈసారి క్రిస్మస్ మమా ఇంట్లోనే హ్యాపీగా కలిసి అరుపుకోవాలని అనుకున్నాడు. అలా కొన్ని రోజులు గడిచిపోయాయి. అన్విత వినీత్ అనుకున్న క్రిస్మస్ రాని వచ్చింది. క్రిస్మస్కి అన్విత వినీత్ స్కూల్లో సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి. స్కూల్లో వాళ్ల ప్రిన్సిపల్, రేపు మన స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, మీరందరూ మీ పేరెంట్స్ని తీసుకుని రావాలని కోరుకుంటున్నాను అని ప్రిన్సిపల్ చెప్పారు. అంతేకాదు, మన స్కూల్లో డాన్స్ ప్రోగ్రామ్స్, స్కిట్స్, సాంగ్స్ ఎలా చాలా ప్రోగ్రామ్స్ జరుగుతాయి కాబట్టి మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ల నేమ్స్ మీ టీచర్స్కి ఇవ్వండి అని కూడా చెప్పారు. ప్రిన్సిపల్ అలా చెప్పగానే వినీత్ అన్విత దగ్గరికి వచ్చి, అన్విత, నేనొక ప్లాన్ వేశాను. ఈ ప్లాన్తో మమ్మీ డాడీ కలిసిపోతారు అని చెప్పాడు. అప్పుడు అన్విత, అవునా అన్నయ్యా, ఏం ప్లాన్ అది నాకు చెప్పవా అని అంటుంది. ప్లాన్ ఏంటంటే, మన క్రిస్మస్ సెలబ్రేషన్స్కి నువ్వు మమ్మీని తీసుకొనిరా, నేను డాడీని తీసుకుని వస్తాను స్కూల్కి. అప్పుడు స్కూల్కి వాళ్ళిద్దరూ వస్తారు కదా, అప్పుడు ఒకరిని ఒకరు చేసుకుని వాళ్ళిద్దరూ కలిసిపోతారు. ఎలా ఉంది నా ప్లేన్ అని అమాయకంగా అడిగాడు వినీత్. అయ్యో అన్నయ్యా, వాళ్ళిద్దర్నీ ఒక చూసుకుంటే ఎలా కలిసిపోతారు ప్లాన్ ఇది కాదుగాని నేనొక మంచి ప్లాన్ చెప్తాను విను అని చెప్పింది అన్విత. మా స్కూల్లో ప్రోగ్రామ్స్ కదా, మనిద్దరం కలిసి ఒక స్కిట్ వేద్దాం. దానికోసం నాకు నా ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తారు కాబట్టి నువ్వు వెళ్ళి టీచర్కి నీ నేమ్ టీచర్కి ఇవ్వు. ఆల్రెడీ నేనిచ్చేశాను, సరేనా అని చెప్పింది. దానికి వినీత్, స్కిట్ వేస్తే ఎలా కలుస్తారు?
సరేలే, నువ్వు చెప్పింది చేస్తా అంటూ అంటూ ఇంటికి బయల్దేరారు ఇద్దరు. ఇంటికి వెళ్ళగానే వినీత్ వాళ్ళ డాడీ, డాడీ, రేపు మా స్కూల్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, అందరూ పేరెంట్స్ని తీసుకుని రమ్మన్నారు, రేపు నువ్వు మా స్కూల్కి వస్తావు కదా అని అడిగాడు. దానికి అఖిల్ వస్తాను అని చెప్పాడు. అన్విత కూడా ఇంటికి వెళ్ళగానే, మమ్మీ, రేపు మా స్కూల్లో సెలబ్రేషన్స్ జరుగుతున్నాయి, క్రిస్మస్కి నువ్వు నాతో పాటు స్కూల్కి వస్తావు కదా రేపు అని అడిగింది. నేహా నవ్వుతూ చెప్పింది, వస్తానమ్మా అంటూ. వాళ్ళనుకున్నట్టు వినీత్ వాళ్ళ డాడీని, అన్విత వాళ్ళ మమ్మీని తీసుకొని స్కూల్కి చేరుకున్నారు. స్కూల్ గేటు దగ్గర నేహా, అఖిల్ ఒకరినొకరు చాలా కోపంగా చూసుకున్నారు. ఇంతలో క్రిస్మస్ సెలబ్రేషన్స్ స్టార్ట్ అయిపోయాయి. స్టేజ్ మీద చాలామంది పిల్లలు డాన్స్ వేస్తూ, స్కెచ్ వేస్తూ, వెచ్ వేస్తూ ఉన్నారు. అన్విత్, వినీత్ స్కిట్లో అమ్మానాన్నలు కలిసి ఉంటే ఎలా ఉంటుంది అనే ఒక టాపిక్ మీద వాళ్ళిద్దరూ స్కెచ్ చేశారు. స్కిట్ లాస్లో అమ్మానాన్న ఇద్దరుంటే చాలా బాగుంటుంది, ఇద్దరు ఉంటేనే ఇంట్లో సంతోషంగా ఉంటాం. నాకెప్పుడూ మా అమ్మ చేసిన వంటలు తినాలని, మా అమ్మ చేతితో నాకు తినిపించాలి అని చాలా ఆశగా ఉంటుంది. కాని మా అమ్మ నా దగ్గర ఉండదు. నేను చాలా బ్యాడ్ లాక్ అని స్టేజ్ పైన చెప్పాడు. ఆ మాట వినంగా నేహాకి చాలా బాధగా అనిపించింది. నాకు మా నాన్నతో కలిసి బయటికి వెళ్ళాలి, మా నాన్నతో కలిసి బొమ్మలు కనిపించుకోవాలి, మనతో కలిసి ఆడుకోవాలని నాకు చాలా ఉంటుంది. కాని నా బ్యాడ్ లాక్ మా నాన్న నాతో ఉండడు అని అన్విత చాలా బాధగా చెప్పింది. అది విన్న అఖిల్ చాలా బాధపడ్డాడు. వాళ్ళిద్దరూ స్కిట్ అయిపోయేసరికి నేహా, అఖిల్ ఇద్దరూ ఒకరినొకరు జాలిగా, బాధగా చూసుకుంటున్నారు. కొంతసేపయ్యాక నేహా అఖిల్ దగ్గరికి వచ్చి, అఖిల్, నన్ను క్షమించు, నేను చాలా తప్పు చేశాను. బాధపడుతుంటే నాకు చాలా బాధనిపించింది. నేను తట్టుకోలేకపోయాను. నేను ఏదైనా తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు అని చాలా బాధగా అడిగింది నేహా. అయ్యో, నువ్వు ఏం తప్పు చేయలేదు. తప్పంతా నాది. నిన్ను సరిగ్గా అర్థం చేసుకోకుండా నేను నిన్ను చాలా బాధ పెట్టాను. ఈసారి నుంచైనా మనిద్దరం అడ్జస్ట్ అయ్యి మన పిల్లల ఫ్యూచర్ కోసం, మనిద్దరి పిల్లల సంతోషం కోసం కలిసే ఉందాం, ఏమంటావ్ అని అడిగాడు అఖిల్. ఇద్దరు కలిసి హ్యాపీగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటున్నారు. అది చూసిన అన్విత్, వినీత్ సంతోషపడ్డారు. వాళ్ళు అనుకున్నట్టే సంవత్సరం అందరూ కలిసి ఒక ఇంట్లో హ్యాపీగా క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకున్నారు. అందరూ హ్యాపీగా ఉంటే మన ఇంట్లో ప్రతిరోజు క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకోవచ్చు. కాబట్టి అందరూ కలిసి ఉండాలి. ఇంట్లో అమ్మా, నాన్న, పిల్లలు అందరూ కలిసి ఉంటేనే అదొక మంచి ఫ్యామిలీ అవుతుంది. ఏమంటారు? <laughs> నిజమే కదా? హాయ్ ఫ్రెండ్స్, అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు. అందరూ క్రిస్మస్ మంచిగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని ఆశిస్తున్నా. <laughs> మీకు మీ కుటుంబ సభ్యులందరికీ stories nest తరఫున అందరికీ హ్యాపీ క్రిస్మస్.